అలాగే సృష్టికర్త అయిన దేవుడికి సుఖం లేదట. మానవులు నేను పుట్టించానే, పెద్దవాళ్ళగా చేశానే, ఇంత ప్రపంచముగా చేశానే, వాళ్ళకందరికీ కావలసిన ఇల్లు కట్టి పెట్టానే, మేడల మిద్దెలు ఇవన్నీ కట్టుటకు జ్ఞానం ఇచ్చానే, వాళ్ళు పాడి పంటలు అనుభవించుటకు నేను నదులకు ఆనకట్లు కట్టించానే, ఇవన్నీ చేశాను, ఇంత జ్ఞానం ఇచ్చాను. కానీ నన్ను తెలుసుకునే జ్ఞానం లేకుండా పోయింది, నన్ను వెంబడించే జ్ఞానం లేకుండా పోయింది. అసలైన జ్ఞానం సంపాదించుకోలేదు, సత్య జ్ఞానం సంపాదించుకున్నారు. కొద్ది కాలం ఉండి సత్య జ్ఞానం, చనిపోనాక బ్రతికే జ్ఞానం సంపాదించుకుంటలేదు అని ప్రతి ఒక్కరూ ఈ మధ్యాహ్న సమయంలో మీరు ఆలోచన చేయండి, చేయండి బాబు, అమ్మా, మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. లేదా లేదా ఇక్కడ అంటున్నాడు ఇర్మియా ఇరవై ఐదు ముప్పై రెండు, ఇర్మియా ఇరవై రెండు ముప్పై ఐదులో అంటున్నాడు. ఆ.